నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కొనసాగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. పంచాయతీరాజ్, మున్సిపల్తో సహా 7 కీలక బిల్లులకు ఆమోదం. ఎంతమంది పిల్లలున్నా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై శాసన మండలిలో వాడివేడి చర్చ. గ్యాస్ సిలిండర్ల పథకం పారదర్శకంగా అమలు చేస్తామని మంత్రులు వెల్లడి. మహిళలపై అత్యాచారాలు జరిగితే గత ప్రభుత్వం పట్టించుకోలేదు. నిర్భయ చట్టం ఉండగా దిశ చట్టం ఎందుకు తీసుకువచ్చారు? హోంమంత్రి అనిత వ్యాఖ్యలు. ఆక్రమణల తొలగింపును వేగవంతం చేస్తాం. రహదారుల విస్తరణ పూర్తి చేస్తాం. వీధి వ్యాపారులకి ప్రత్యేక జోన్ల ఏర్పాటు. కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రకటన. అర్జీదారులతో కిక్కిరిసిపోయిన గ్రీవెన్స్ డేలు. బాధితుల వద్ద నుంచి వినతులు స్వీకరించిన అధికారులు. నిరసనలతో హోరెత్తిన కలెక్టర్ ప్రాంగణం. AP Panchayati Raj సవరణ బిల్లు 2024, AP municipal సవరణ బిల్లు 2024, AP land grabbing నిరోధక బిల్లు 2024 తదితర 7 కీలక బిల్లులకి AP శాసనసభ ఆమోదం తెలిపింది. ఎంతమంది పిల్లలున్నా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం కల్పించేలా నిబంధనలు మారుస్తూ తీసుకువచ్చిన బిల్లు సభ ఆమోదం తెలిపింది. అలాగనే ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ సవరణ bill 2024, ayurvedic homeopathy medical practitioners చట్ట సవరణ, AP మెడికల్ ప్రాక్టీషనర్స్ రిజిస్ట్రేషన్ చట్ట సవరణ బిల్లు 2024 బిల్లుల్ని శాసనసభ ఆమోదించడం జరిగింది. అలాగనే సంఘం సవరణ బిల్లు 2024ని శాసనసభ ఆమోదించింది. అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు శాసనసభను మంగళవారానికి వాయిదా వేశారు.
అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం కాబట్టి ప్రతిపాదన ఆమోదించబడినది. బిల్లు పరిగణలోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ ఉందండి. రెండవ క్లాజు, మొదటి clause.
That the Andhra Pradesh Municipal Laws Amendment Bill 2024 be taken into consideration.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ పురపాలక శాసనముల సవరణ బిల్లు 2024ను పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్న
అధ్యక్ష, డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ NTR Health University Health Sciences Act 1986 లో సవరణ తీసుకోవడానికి ప్రధాన కారణం అధ్యక్ష, ఈ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ లో బోర్డు సభ్యులుగా ఉండడానికి.
సహకార మార్కెటింగ్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ సహకార సవరణ బిల్లు 2024 ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I beg to move for leave to the Andhra Pradesh Cooperative Societies Amendment Bill 2024.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల సవరణ బిల్లు 2024 ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనను సముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించబడింది. సమావేశం ఇంతటితో ముగిస్తుంది. తిరిగి రేపు అంటే 19 నవంబరు 2024న ఉదయం 9 గంటలకు సమావేశం ప్రారంభిస్తాం. నమస్కారం.
ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై శాసన మండలిలో అధికార విపక్ష సభ్యుల మధ్య వాదోపవాదాలు కొనసాగుతూ ఉన్నాయి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమాధానంపై విపక్ష నేత బొత్స సత్యనారాయణ పదే పదే ప్రశ్నలు వేశారు. ఆయనకు మంత్రి నాదెండ్ల పయ్యావుల గట్టిగా బదులిచ్చారు. అద్భుతమైన కార్యక్రమం తీసుకువచ్చినందుకు ప్రతిపక్ష సభ్యులు తట్టుకోలేకపోతున్నారని నాదెండ్ల మనోహర్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1.55 కోట్ల గ్యాస్ కనెక్షన్లున్నాయని, అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అందజేస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఎవరికి అనుమానాలు అవసరం లేదని చెప్పారు.
1/2025 వరకు ఎవరైనా సరే మొదటి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. దాని తర్వాత 4 నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ చొప్పున 3 గ్యాస్ సిలిండర్ రాబోయే ఆర్థిక సంవత్సరం దానికి పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చాం. ఎక్కడ కూడా పొరపాటు లేదు. అడ్వాన్స్ గా మేము ఈ 3 గ్యాస్ కంపెనీలకి వాళ్ళకి దాదాపు 900 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ విధంగానే మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ ఎవరికి అనుమానాలు అవసరం లేదు అధ్యక్ష.
అంటే మంత్రి గారు చెప్పిన దాని ప్రకారము ఈ సంవత్సరంలో 2 సిలిండర్లు మీ లెక్క ప్రకారం అయితే 2 సిలిండర్లు వస్తాయి. ఆ నెంబర్తో మరి అంతే కదా.
అది కాదండి, budget is for the financial year March 31, 2025. March 31, 2025 లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో వారి మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా వాళ్ళు దీపం 2 పథకం కింద బుక్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే అధ్యక్ష, అంటే మంత్రి గారు చెప్పిన ప్రకారం, ఇది నా కవిత్వం కాదు, నా తాలూకా అభిప్రాయం కాదు అధ్యక్ష. మంత్రి గారు సభకిచ్చిన సమాచారం ప్రకారము మార్చి 31 వరకు ఒక సిలిండర్ ఎవరు బుక్ చేసుకున్నా సరే ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. వచ్చే నెల 31 25 ఏప్రిల్ నెల నుంచి ఈ పథకం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు జరుగుతుంది అనేది మీ తాలూకు అంతేనా? అంతేనా చెప్పండి, అంతేనా కాదు?
సార్, ఇది మీరు దయచేసి చైర్మన్ గారికి అర్థం అవ్వాలి, ఎందుకంటే కావాలని అనుమానం సృష్టించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు.
ప్రతి 4 నెలలకి ఒక సిలిండర్ అనేటువంటిది ఓవరాల్ పిక్చర్ లో 3 గ్యాస్ సిలిండర్లు. అది కూడా కారణం ఏంటంటే యావరేజ్ కన్జంప్షన్ తీసుకున్నప్పుడు పేద మధ్య తరగతి వాళ్ళు 2.5 నెలల నుంచి 3 నెలల్లో ఒక సిలిండర్ కన్జ్యూమ్ చేస్తున్నారు అన్న దాన్ని ప్రాతిపదికగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అధ్యక్ష, సపోజ్ సమ్ ఎక్స్ పర్సన్ ఏదైతే దీపావళి మన్నాడు వారు బుక్ చేసుకున్నారో, వారు చెప్పిన లెక్క ప్రకారం 30 లక్షల మంది, 40 లక్షల మంది, కోటి మంది బుక్ చేసుకున్నారో, వాళ్ళు 4 నెలల తర్వాత ఇది వాడకమైన తర్వాత మళ్ళీ వారు పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే ఇస్తామనేది వారు చెప్తుంది. వీరు చెప్తుంది ఏంటంటే వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు ఇదే ఇదే అని చెప్పి వీరు చెప్తున్నారు. తర్వాత 4 సంవత్సరాల తర్వాత ఇద్దరు ఎవరు కన్ఫ్యూజ్, మీరు మీ ఇద్దరు.
గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని హోంమంత్రి అనిత విమర్శించారు. ఐదో రోజు శాసనమండలి సమావేశంలో ఆమె మాట్లాడారు. ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకి ఆమె సమాధానమిచ్చారు. వైసీపీ హయాంలో పరామర్శకు వెళ్లిన మాపైనే కేసులు పెట్టారు. దిశ చట్టం గురించి గొప్పగా చెప్తున్నారు. అసలు ఆ చట్టం ఉందా? దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అఘాయిత్యాలు ఎందుకు పెరిగాయి? ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలివేసి లేని దిశ చట్టాన్ని ఎందుకు తీసుకువచ్చారు? పోలీసుల వైఫల్యం ఇప్పటిది కాదు, వైసీపీ హయాం నాటిదని అన్నారు. కూటమి ప్రభుత్వంలో పోలీసులు 24 నుంచి 48 గంటల్లో నేరస్తుల్ని పట్టుకుంటున్నారని హోంమంత్రి అనిత వెల్లడించారు.
అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష, మీరు చెప్తున్నారు. ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా. ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి, దాని గురించి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష, రిపోర్ట్లు కూడా రావాలి. అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఒక ల్యాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క ల్యాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి 5 సంవత్సరాలు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా ఒక్క స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. 5 సంవత్సరాలు వేస్ట్ అయింది. ఈ రోజు 5 సంవత్సరాల్లో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కనుక జరిగుంటే, నిర్మాణం జరిగుండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష. 4-5 నెలల్లో శిక్ష పడి నేరస్తున్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష అనుభవించే పరిస్థితులు ఉండేది అధ్యక్ష. ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి 4 వీల్స్ అన్నారు, 2 వీల్స్ అన్నారు, ఎక్కడున్నాయి అధ్యక్ష?
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఒక్క విషయం వినాలి.
సిగ్గుపడ్డం ఏంటంటే అధ్యక్ష,
ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
సమాధానం చెప్తున్నాను అధ్యక్ష.
మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే ఇక సభ నడపాలి కదా.
సార్ అధ్యక్ష, ఇది చాలా ఇష్యూ అధ్యక్ష.
మీరు మీరు క్లోజ్ చేయండి.
అధ్యక్ష, ఇక్కడ మీరు ఒక మాట, నాకు మాట వినాలి అధ్యక్ష.
అడిగిన దానికి చెప్పండి.
అధ్యక్ష, నాకు ఒక మాట, వీళ్ళందరూ క్వశ్చన్స్ వేశారు అధ్యక్ష. అధ్యక్ష, నేను వాళ్ళు వేసిన క్వశ్చన్స్ కి బియాండ్ that ఒక లైన్ కూడా వెళ్ళలేదు. నేను
మీరు క్వశ్చన్కి సమాధానం చెప్పండి, తప్పేం లేదు.
చెప్తున్నాను అధ్యక్ష, క్వశ్చన్ కి సమాధానమే.
మీరు పూర్వపరాలు, గతం, వర్తమానం అన్ని చెప్తే ఎలాగా?
మీరు one word questions, one word answers చెప్పలేం కదా అధ్యక్ష. సభలో వన్ వర్డ్ ఆన్సర్స్ చెప్పలేం కదా. వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, మేము చెప్తున్నాము సార్.
కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష,
చెప్పండి, చెప్పండి మంత్రి గారు.
5 సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, నిజంగానే ఫెయిల్ అయిందండి. అందుకే మీలాంటి వాళ్ళు ఇంకా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
శ్రీనివాస్ గారు కూర్చోండి, శ్రీనివాస్ గారు కూర్చోండి,
ఇంకా మీలాంటి వాళ్ళు వచ్చి కూర్చున్నారంటే ఇంకా నిజంగానే ఫెయిల్ అయింది లా అండ్ ఆర్డర్ అనుకోవాలి మనం.
కూర్చోండి, కూర్చోండి. మేడం, మేడం చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఇలాంటి వాళ్ళు వచ్చి కూర్చొని కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇది కాదు, సభ్యత కాదు. నేను సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా. వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, నేను సమాధానం చెప్తున్నాను అధ్యక్ష.
మీరు బ్రీఫ్ గా చెప్పండి, మీరు బ్రీఫ్ చేయండి, బ్రీఫ్ చేయండి.
ఇంకా అధ్యక్ష, ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది, మహిళల గురించి మాట్లాడటం, మహిళల గురించి మాట్లాడటం అన్నది,
అయిన తర్వాత కూర్చో. భాష గారు అయిన తర్వాత మాట్లాడుతారు. మేడం గారు చెప్పిన తర్వాత, మేడం గారు చెప్పిన తర్వాత.
నేను ఇక్కడ రిక్వెస్ట్ కాదు, ఛాలెంజ్ అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా.
మేడం, మేడం మీరు చేతితో మాట్లాడండి.
ఛాలెంజ్ అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా. ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి. సభ్యులు అడిగిన క్వశ్చన్స్ కే కదా నేను సమాధానం చెప్తున్నా.
మేడం మీరు సబ్, అరే రే మేడం మీరు ఇటు సభ
దానికి కూడా వినే ఓపిక లేకపోతే ఎలాగ మీకు? వాస్తవాలు చెప్తుంటే అంత బాధగా ఉందా?
ప్లీజ్ ప్లీజ్.
వాస్తవాలు.
అరండల్పేట ఆర్ఓబీ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేస్తామని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఈ మేరకు నగరపాలక సంస్థలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అదేవిధంగా నగరంలో రోడ్ల విస్తరణ షురూ అయిందని చెప్పారు. డ్రైన్స్ ఆక్రమణపై చర్యలు తప్పవని హెచ్చరించారు. డ్రైన్ రహదారుల విస్తరణ ప్రజలు సహకరించాలని ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. తాగునీటి పారిశుద్ధ్యం, ట్రాఫిక్ సమస్యపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. వీధి కుక్కల బెడదపై చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు.
ఆర్ఓబి ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకొని గుంటూరు నగర ప్రజల చిరకాల వాంఛ ఏదైతే ఉందో అది నెరవేర్చడానికి కావాల్సినటువంటి అన్ని ఎఫర్ట్స్, లక్కీగా మనకి సెంట్రల్లో సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, ఎంపీ గారు, వారు చాలా చొరవ తీసుకున్నారు. At the same time honourable CM గారు, తర్వాత సంబంధిత అధికారులు వీళ్ళందరూ కూడా దాన్ని పుష్ చేసి మరి ఈరోజు ఒక ఆర్ఓబి గుంటూరు నగరానికి శాంక్షన్ చేయించడం జరిగింది. సరే, ఈ ఆర్ఓబి నిర్మాణంలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు టెక్నికల్గా వాళ్ళంతా ఫీజిబిలిటీ చూసుకొని దాని డిజైన్ కానీ ఇవన్నీ చేసుకుంటున్నారు. అది మనం ఎగ్జామినేషన్ స్టేజ్లోనే ఉంది, ఆ డిజైన్స్ కూడా ఫైనలైజ్ కావాలి. సరే, ఏదేమైనా స్టేక్ హోల్డర్స్ దీనివల్ల ఎవరైతే ఎఫెక్ట్ అవుతున్నారో వాళ్ళందరితో కూడా మీటింగ్స్ పెట్టాము, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకున్నాము. వీలైనంత వరకు డ్యామేజ్ అనేది మనం తగ్గించుకునేదానికి, ఎందుకంటే మీకు తెలుసు అరండల్పేట, బ్రాడీపేట అనేది గుంటూరు నగరానికి కమర్షియల్గా ఒక హార్ట్ లాంటిది ప్లేసెస్. సో వాళ్ళ యొక్క అభిప్రాయాలకు విలువిస్తూ మళ్ళీ డిజైన్లు ఏమైనా చేంజెస్ చేసుకోవాలా, లేకపోతే ఎంతవరకు మనము వాళ్ళకి హెల్ప్ అవ్వగల ఆర్యూబీ ఆర్ఓబి రెండు కలుపుకొని స్టార్ట్ చేసిన నెక్స్ట్ 1.5 ఇయర్ అయితే ఈజీగా పడుతుంది. మరి ఈలోపు ఆల్టర్నేటివ్ మెకానిజం ఉండాలి, ఏది ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి, ట్రాఫిక్కి సంబంధించి ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఇటు పోలీస్ వారు, జిఎంసి, తర్వాత ప్రజల యొక్క స్టేక్ హోల్డర్స్ ఒపీనియన్స్ తీసుకొని దీనిలో భాగంగా ఏవైనా రోడ్స్ వైడనింగ్ చేసుకోవాల్సి ఉంటే ఆ దిశగా కూడా అడుగులేసి ఆ వైడనింగ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ వైడనింగ్ చేసే క్రమంలో చాలా రోడ్స్ అండి, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రిమూవ్ చేసేదానికి మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం యాక్టివిటీస్. ఫేజ్డ్ మేనర్లో మనం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ఇప్పుడు గుజ్జనగుండ్ల నుంచి అప్ టు లార్జ్ సెంటర్ వరకు డ్రైన్స్ ఎంక్రోచ్మెంట్స్, రోడ్ ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది, స్టార్ట్ చేసాం. సో అది కూడా దానికి కూడా ప్రజా సహకారం కావాలి. అట్లనే ఎవరైతే మనం ఏం అబ్రప్ట్గా చేయట్లా, ఒక వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు వాళ్ళందరికీ ప్రయర్ ఇంటిమేషన్.
Good question. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి రోజుకి 35 నుంచి 40 కుక్కలకు మాత్రమే మనం చేయగలుగుతాం. సో కుక్కల యొక్క బెడద, కుక్కల యొక్క అది గ్రావిటీ, డాగ్ లవర్స్ ఇచ్చిన సలహాలు, ఆనరబుల్ ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ ఇచ్చిన సలహాలు తీసుకొని మేము ఇప్పుడు ఇంకొక 1 వీక్ నుంచి అది అదనంగా ఒక 50 పెంచుకుంటున్నాం. అంటే అదనంగా 50 అంటే టోటల్గా ఒక 100 దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పర్ డే ఒక 100 తీసుకొని అవన్నీ కూడా వీలైనంత తొందరగా కంట్రోల్ చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే మేము మెయిన్ డాగ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం రాబోయే రోజుల్లో. తద్వారా ప్రొడక్షన్ తగ్గుతుంది. తగ్గినప్పుడు
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Tej, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, వైన్ షాపుల వలన కలుగుతున్న ఇబ్బందులు, బజరంగ్ జూట్ మిల్ కార్మికులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. అలాగనే ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యని మీడియాకు వెల్లడించారు.
అనిల్ కుమార్ రెడ్డి కల్లం, మాది నంబూరు గ్రామం. నేను ఈరోజు సమస్య ఏంటంటే, మా ఇంటి పక్కన అంటే రెసిడెన్షియల్ ఏరియాలో వైన్ షాప్ని స్టార్ట్ చేశారు. మేము చాలా ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే దానివల్ల అసలు ముందు అక్కడ అసలు తాగుతున్నారు, అసలు అంతా అక్కడే న్యూసెన్స్ చేస్తున్నారు. ఇంటి ముందుకు వచ్చి కూర్చొని తాగుతున్నారు. ఏంటంటే ఇది మా ఇల్లు అండి, ఇట్లా తాగకూడదంటే పోయి ఇంటికి కాగితాలు తీసుకురా అని అడుగుతున్నారు. అట్లా ఉంది సార్ పరిస్థితి. అంటే నాకు చాలా బాధ కలిగి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఆ రకంగా అంతా బాగా పొల్యూషన్ అయిపోయి తాగిన వాళ్ళు ఎందుకుంటారండి అట్లా గొడవ, ఒకటే గొడవ, న్యూసెన్స్, పార్కింగ్, ఇంట్లో ఉన్న పిల్లలు ఆడవాళ్ళు ఏమన్నా బయటికి రావాలంటే ఇచ్చామండి.
సార్, ఎక్సైజ్ కార్యాలయంలో కంప్లైంట్ ఇవ్వలేదా?
మేడం గారు చూస్తామని చెప్పారు, ఫార్వర్డ్ చేశారు.
ఏమంటున్నారు వాళ్ళు?
పర్మిషన్ ఇచ్చేటప్పుడు మాకు తెలియదండి, అంటే మనకేం తెలుస్తుంది వాళ్ళు పర్మిషన్ పెడుతున్నారా, ఆ రోజు ఓపెనింగ్ అయ్యే రోజు ఇట్లా ఓపెన్ అవుతుందని తెలిస్తే మాకు ఆ రోజు జరిగింది. మేము ఆ రోజు అపోజ్ చేసాం. ఈరోజు మేడం గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. మేము సాల్వ్ అవుతుందని నేను నమ్మకంతో ఉన్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు పిల్లి బాబురావు, జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. గత 10 సంవత్సరాలు బట్టి బజరంగ్ జూట్ మిల్లు అక్రమ లాకౌట్లు వేసి కార్మికులకు 3000 మంది కార్మికులకు ఉపాధి లేకుండా బజార్లో వీధులు ఎమ్మటి తిరిగేటట్టుగా చేసిన దావు గోపాల్ లోనాని, ఇన్ఛార్జి డైరెక్టర్ బ్రిడ్జి గోపాల్ లోనాని మేము ఆయన యొక్క చర్యల్ని అన్ని సంబంధిత అధికారులందరికీ కూడా మేము తీసుకెళ్ళాము. అయినా కానీ ఎవ్వరు కూడా దీని మీద రెస్పాండ్ కాలేదు. అయితే టీడీపీ ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు మా సంబంధిత మంత్రుల చేత మంత్రాలు జరిపించారు. కానీ ఎలాంటిది చేయకుండా కూడా మరి డీసీఎల్ లేబర్ డిపార్ట్మెంట్లో కూడా దాని మీద ఎలాంటి మినిట్స్ పనిముట్లు యంత్రాలు పెట్టు తరలించపోవడానికి ఆ హైకోర్టులో పిటిషన్ వేసేది పోలీస్ డిపార్ట్మెంట్ పార్టీని చేసినప్పుడు నేను అన్నింటిలో ఇంప్లీడ్ అయ్యా. ఇతను ఎవరు, ఇతను దావుగోపాల్ లోనాని అంటే డైరెక్టర్, తమ ఇన్ఛార్జి డైరెక్టర్ తమ్ముడు ఇతనికి హక్కులు లేవు, ఇతను మా దగ్గర 1,00,000 రూపాయలు జీతానికి ఉండేవాడు, కాబట్టి ఇతను పిటిషన్ కొట్టేయమని హైకోర్టులో వేసాను నేను. అది తీర్పు కూడా జడ్జిమెంట్ కూడా పెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు మిల్లు ఇక్కడ తిప్పాలా అక్కర్లేదా అనేది అది వేరే విషయం. మిల్లు ఎక్కడైనా తిప్పొచ్చు, ఇక్కడ కాదు పేరుచర్లో అయినా తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఉన్న స్థలం ఇక్కడ దాదాపు 1200 కోట్ల రూపాయలు ఖరీదు చేసేది ఖాళీ స్థలం 7.5 ఎకరాలు ఉంది. ఆ భూమి కూడా అమ్ముకొని మనం ఇంకో చోట మనం పెట్టుకోవచ్చు. లేదు కాదు కూడదు అన్నా కానీ
మీరు ఎక్కడ పెట్టాలని సలహా మనం ఇచ్చేది కాదు, మన డిమాండ్స్ చెప్పండి సార్.
మా డిమాండ్స్ ఎక్కడైనా కానీ మిల్లు పెట్టాలి.
వీధి వ్యాపారుల వ్యవస్థని ప్రక్షాళన చేసేందుకు నగరపాలక సంస్థ శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా సోమవారం నుంచి వీధి వ్యాపారుల జాబితాను సిద్దం చేసేందుకు పేర్లని నమోదు చేసుకున్నారు. ఇందుకోసం కార్పొరేషన్ కార్యాలయంలో ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నగరంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా వీధి వ్యాపారం ఒక చోటకు చేర్చి ప్రత్యేక జోన్ల ద్వారా వ్యాపారాలు జరిగే విధంగా చర్యలు చేపడతామని ఆయన స్పష్టం చేశారు. ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెడతామని కమిషనర్ ప్రకటించారు.
పుష్ కార్ట్స్, తర్వాత చిన్న చిన్న టిఫిన్ బండి పెట్టుకోవడం, ఇట్లాంటి ఐస్ క్రీమ్ సెంటర్, ఇవన్నీ కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే గతంలో ఈ వెండింగ్ జోన్స్ ఫైనలైజ్ చేసే క్రమంలో కొంత ప్రాసెస్ నడిచింది, బట్ కొన్ని అనివార్య కారణాల ఆగిపోయినట్టు. ఇప్పుడు మళ్ళా
డిమాండ్ బట్టి, తర్వాత వాళ్ళ యొక్క జెన్యున్నెస్ బట్టి మళ్ళీ మనం ఆ ప్రాసెస్ కొత్తగా స్టార్ట్ చేసాం. చేసి ఇవాళ కౌంటర్స్ వాళ్ళకి అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చేదానికి నగరపాలక సంస్థ పరిధిలో, తర్వాత నగరపాలక సంస్థ పరిధికి సంబంధించినటువంటి సర్కిల్ ఆఫీస్ బృందావన్ గార్డెన్స్ లో కౌంటర్స్ పెట్టి వాళ్ళందరి దగ్గర నుంచి మనం అప్లికేషన్స్ ఇవాళ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి వాళ్ళు అప్లికేషన్ లో ఏమేమి అంశాలు పొందుపరచాలి, అదే మాదిరి వాళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి తిరిగి, అవన్నీ కూడా వాళ్ళకి చెప్పి అప్లికేషన్స్ ఇస్తాం. ఈ రోజు నుంచి 1 వీక్ పాటు ఈ కౌంటర్స్ ఉంటాయి. తర్వాత కౌంటర్స్ ఒకవేళ రష్ ఎక్కువ ఉందంటే కౌంటర్స్ నంబర్స్ కూడా పెంచుకుంటాము. పెంచుకుని దాన్ని బట్టి ఎవరికి అసౌకర్యం లేకుండా వాళ్ళందరూ కూడా అప్లికేషన్ ఇస్తాం. అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత వచ్చిన ప్రతి అప్లికేషన్, గతంలో ఐడి కార్డు ఉన్నా లేకపోయినా వచ్చిన ప్రతి అప్లికేషన్ కూడా టీమ్స్ ఫార్మేషన్ చేసి అవన్నీ కూడా 100% వెరిఫై చేయటం జరుగుతుంది. ఫిజికల్గా వెరిఫై చేసిన తర్వాత అందులో ఎవరైతే ఈ వృత్తి మీద ఆధారపడి మరి వాళ్ళ కుటుంబం బ్రతుకుతుందో, వాళ్ళ కుటుంబ పోషణే ఈ వృత్తి అయితే మాత్రం వాళ్ళని స్ట్రీట్ వెండర్స్గా మనం ఐడెంటిఫై చేయటం, వాళ్ళకి తగినటువంటి గుర్తింపు కార్డులు ఇవ్వటం, మనం ఏర్పాటు చేయబోయే December 10th లోపు ఏర్పాటు చేయబోయేటటువంటి వెండింగ్ జోన్స్ లో వాళ్ళని అకామిడేట్ చేయటం, ఇవన్నీ. తర్వాత ప్రభుత్వ పరంగా వస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్, ఇన్సూరెన్స్ స్కీమ్స్, అదే మాదిరిగా వాళ్ళకి కావాల్సినటువంటి లోన్స్ PM Svanidhi ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళకి లోన్స్ ఇప్పించడం, ఇవన్నీ కూడా నగరపాలక సంస్థ చొరవ తీసుకొని వాళ్ళందరికీ అలాంటి సౌకర్యాలు కూడా కల్పిస్తారు. దానిలో ఇక్కడ ఉన్నటువంటి అపోహ ఏంటంటే